తెలంగాణ శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ పై బీఆర్ఎస్ నాయకులు మాజీ మంత్రులు జగదీశ్వర్ రెడ్డి, కేటీఆర్లు చేసిన అనుచిత వ్యాఖ్యలను నిరసిస్తూ కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి నియోజకవర్గ వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. రాష్ట్ర ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్, స్థానిక ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు ఆదేశాల మేరకు నియోజకవర్గం వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు చేపట్టారు. ఎల్లారెడ్డి నియోజకవర్గ కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద కాంగ్రెస్ పార్టీ నాయకులు నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన వ్యక్తం చేశారు. లింగంపేట మండల కేంద్రంలో మాజీ మంత్రులు కేటీఆర్, జగదీశ్వర్ రెడ్డి బొమ్మలను దగ్ధం చేసిన కాంగ్రెస్ పార్టీ నాయకులు భారసాకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. నాగిరెడ్డిపేట, గంధారి మండల కేంద్రాలలో టీఆర్ఎస్ నాయకుల తీరును నిరసిస్తూ కాంగ్రెస్ పార్టీ నాయకులు నిరసన కార్యక్రమాలు చేపట్టారు. అనంతరం కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ రాష్ట్ర శాసనసభ స్పీకర్ను ఏకవచనంతో మాట్లాడి అగౌరవపరిచారని ఆరోపించారు. దళితుల పట్ల బీఆర్ఎస్ చిన్నచూపు చూస్తుందని, అందుకు నిదర్శనం ఈ సంఘటనని మండిపడ్డారు.
ఎల్లారెడ్డి నియోజకవర్గ శాసనసభ్యులు మదన్ మోహన్ అన్న గారి ఆదేశాల మేరకు, అలాగే పిసిసి అధ్యక్షులు ఆదేశాల మేరకు ఈరోజు ఎల్లారెడ్డి మండల కేంద్రంలో అంబేద్కర్ గారి సాక్షిగా ఈరోజు ఈ యొక్క నిరసన కార్యక్రమం చేపట్టిన దానికి కారణం ఏంటంటే, దళితులను ఏదైతే దళిత స్పీకర్ గారిని శాసనసభలో, నిండు శాసనసభలో వారు వారిని అమర్యాద పూర్వకంగా మర్యాద లేకుండా వారిని ఏకవచనంతో మాట్లాడి వారిని దళితులని గుర్తు చేస్తున్నట్టుగా మాట్లాడినటువంటి బీఆర్ఎస్ నాయకులకు చెంపచేటుగా ఈరోజు మేము ఈ యొక్క నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. దయచేసి బీఆర్ఎస్ నాయకులారా, మీరు ఒకటే అర్థం చేసుకోవాలి. మీరు మొన్న చాలా దగ్గరలా మీరు దిష్టి బొమ్మలు దానం చేశారు. వాస్తవం మీరు చేయడం కరెక్టే. ఎందుకంటే మిమ్మల్ని ప్రజలు మిమ్మల్ని పక్కన పెట్టిర్రు. మీ దిష్టి బొమ్మలు ఈ హోలీ పండుగ సందర్భంగా ఏదైతే మన ఇంట్లో ఉన్న పాత సామాన్లు ఏ విధంగా అయితే కాలబెడతామో అదే విధంగా మీరు మీరు మాకు నచ్చినట్టుగా మీరు మేము కాలబెట్టక ముందే మీ దిష్టి బొమ్మల్ని మీరే కాలబెట్టుకొని మీరు మాకు సంఘీభావం తెలిపినందుకు కూడా మాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వంలో పాత వస్తువులు ఏవైతే ఉన్నాయో అన్ని కూడా అన్ని రాష్ట్రంలో ఉన్న ఏ మండల కేంద్రంలో అయినా సరే పాత నాయకులందరినీ కూడా కాలబెట్టినట్టుగా ఈరోజు మీరు కాలబెట్టినందుకు మేము కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ పాత ఏవైతే ఉన్నాయో అన్ని కాలబెట్టినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాం. మీరు మళ్ళొకసారి మీరు దళితుల పైన కానీ దళిత సంఘాల పైన కానీ దళితులంటే చిన్న చూపు చూసి మీరు అధికారంలోకి వచ్చినప్పుడు ఏం చెప్పారు? ఒక దళితుని ముఖ్యమంత్రి చేస్తా అని చెప్పారు, అది చేయలేదు. మూడు ఎకరాల భూమి ఇస్తాన్నారు, అది ఇయ్యలేరు. దళిత బంధు ఇస్తాన్నారు, అది ఇయ్యలేరు. అన్ని రకాలుగా అన్ని రకాలుగా దళితులను మోసం చేసిన పార్టీ ఏదైనా ఉన్నదంటే అది బీఆర్ఎస్ పార్టీ మాత్రమే. బీఆర్ఎస్ పార్టీకి మోసం.
కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పిసిసి మహేష్ కుమార్ అన్న పిలుపు మేరకు మన ఎల్లారెడ్డి నియోజకవర్గంలోని శాసనసభ్యులు మరి యువనేత నవీనన్న ఆదేశాల మేరకు ఎల్లారెడ్డి నియోజకవర్గంలోని అన్ని మండల కేంద్రాల్లో మరి నిరసన కార్యక్రమాలు చేపట్టడం దురదృష్టకరం. ఎందుకంటే ఈరోజు మరి ప్రజాస్వామ్యంలో మరి శాసనసభ అనేది మరి అత్యున్నతమైనటువంటి శాసనసభ. ఆ శాసనసభలోనే ఒక దళిత స్పీకర్ అయినటువంటి స్పీకర్ గారిని పట్టుకొని అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి మాజీ మంత్రి వర్యులు మరి జగదీశ్వర్ రెడ్డి గారిని మరి వెంటనే స్పీకర్ గారు సస్పెండ్ చేయడం జరిగింది. దాన్ని మరి కప్పిపుచ్చడానికి మరి హరీష్ రావు గారు, కేటీఆర్ గారు, కేసీఆర్ గారు సిగ్గుతప్పి మరి ఈరోజు బీఆర్ఎస్ పార్టీ దళితులను మోసం చేసినటువంటి పార్టీ. ఎందుకంటే తెలంగాణ జన్మనే ఒక నిధులు, నియామకాలు, మరి ఏదైతే దళితుని ముఖ్యమంత్రి చేస్తా అన్నటువంటి వ్యక్తి కేసీఆర్ గారు మాట తప్పి మరి ఈరోజు దళితుల పట్లనే మొసలు కన్నీరు కార్వడానికి మరి ప్రయత్నిస్తా ఉన్నారు. మరి దీన్ని అందరూ కూడా తెలంగాణ ప్రాంతంలో అన్ని దళిత సంఘాలు మరి బడుగు బలహీన వారి ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు. మరి ఇలాంటి చర్యలను, అనుచిత వ్యాఖ్యలను చేయడం దురదృష్టకరం. ఇప్పటికైనా బీఆర్ఎస్ పార్టీ మరి జగదీశ్వర్ రెడ్డిని వెంటనే క్షమాపణ చెప్పే విధంగా ఆయనకు మరి క్షమాపణ చెప్పి స్పీకర్ గారికి మరి మన్నించాల్సిందిగా, విజ్ఞప్తి చేయాల్సిందిగా, మరి ఆదేశించాల్సిందిగా కోరుతూ, మరి భవిష్యత్తులో కూడా ఈ బీఆర్ఎస్ పార్టీ గతంలో పది సంవత్సరాలు పాలించి మరి ఏ విధంగా మరి పెద్ద ఎత్తున నిధులను మరి దుర్వినియోగం చేస్తూ మరి ప్రజాస్వామ్యాన్ని దుర్వినియోగం చేసినటువంటి వ్యక్తులు ఈ బీఆర్ఎస్ పార్టీ నాయకులు. ఇకనైనా బుద్ధి తెచ్చుకొని మరి మొన్న ఏదైతే అసెంబ్లీలో కొన్ని సీట్లు వచ్చినాయి, మరి అదే విధంగా ఇదే విధంగా మరి రోజు ప్రభుత్వం పైన ఏడుస్తా పోతే మరి ఏదైతే మొన్న పార్లమెంట్ లో సున్నా సీట్లు రావడం జరిగింది. రేపు భవిష్యత్తులో కూడా పుట్టగతులు ఉండయి. తక్షణం స్పీకర్ గారికి, దళిత సంఘాలకు స్పీకర్ గారికి క్షమాపణ చెప్పి మరి వాళ్ళు.